వారసిగూడ బౌద్ధ నగర్ కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ఆదేశాల మేరకు జీహెచ్ఎంసీ పరిధిలో నూతనంగా వార్డ్ ఆఫీస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. డివిజన్ వార్డు ఆఫీసులో అన్ని శాఖల అధికారులతో కలిసి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో అత్యద్భుత వ్యవస్థ అందుబాటులోకి వచ్చిందని, పౌర సేవలను ప్రజలకు చేరువ చేయడమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన వార్డు కార్యాలయాలు ప్రారంభమయ్యాయని తెలిపారు.
మా వార్డ్ ఆఫీస్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఈ వార్డ్ ఆఫీస్ అనేది ఒక ప్రజా సమస్యల గురించి ఏర్పడ్డది. ఇక్కడ ప్రజల సమస్య ఏదున్నా కానీ, విద్యుత్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇంక ఎటువంటి వర్క్స్ అనగా రోడ్స్ కానీ, ఇటువంటి ఏమున్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు వచ్చి ఇక్కడ తెలియజేయాల్సి కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మీ అఫీషియల్స్ ఇక్కడ మా కార్యకర్తలు వచ్చి మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్తారో, మీరు దయచేసి వాళ్ళకి జల్దీ స్పందన ఇచ్చే విధంగా మీరు పనిచేసేటట్టు మీరు చూడాల్సి, అది మీ బాధ్యత. ఎందుకంటే ఇది ఒకటే డివిజన్ అని కాదు, ఇంకా 150 డివిజన్లలో మొత్తం వార్డ్ ఆఫీసులు ఏర్పడుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
వార్డు కార్యాలయం ప్రారంభోత్సవం జరుపుకోవడం జరిగింది అధికారులతో కలిసి. ఇది తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈ వార్డ్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. కేసీఆర్ సార్ గారు మన 9 ఏళ్ళు పాలనలో ఎన్నెన్ని అద్భుతాలు చేశారో అది ప్రజలకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. యాక్చువల్గా ఇంతకుముందు చేసిన ప్రభుత్వాలు ఏం చేశారో తెలియదు, కానీ మన కొత్త కొత్త ఇనిషియేటివ్స్ కేసీఆర్ సార్, కేటీఆర్ సార్ తేవడం వల్ల పబ్లిక్ ఇంకా దగ్గర అందుబాటులో 24/7 అందుబాటులో ఉండడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళ సమస్యలు వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి అందుబాటులో ఈ వార్డ్ ఆఫీస్ చాలా ఉపయోగపడుతుందన్న ఉద్దేశం. ఈ ఇనిషియేటివ్ స్టెప్ కేటీఆర్ సార్ తీసుకోవడం వల్ల చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి బస్తీ సమస్యలు తొందరగా సాల్వ్ అవుతాయని కోరుకుంటున్నాను. Thank you.